హరే కృష్ణ. మనం ఇప్పుడు నరేంద్ర సరోవర్ యొక్క ఎంట్రన్స్ లో ఉన్నాము. భగవంతుడు జగన్నాథ స్వామికి ఎంతో వైభవంగా జరిగేటువంటి సేవ చూడండి. భగవంతుని యొక్క నౌకా విహారం సేవ ఈరోజు ఏకాదశి కనుక అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. మనం లోపలికి వెళ్ళి భగవంతుని యొక్క నౌకా విహారాన్ని అలానే నరేంద్ర సరోవరాన్ని మనం దర్శించుకున్నాం రండి. చక్కగా భగవంతుడికి నామ సంకీర్తన చేస్తున్నారు చూడండి ఎంత వైభవంగా. హరే కృష్ణ. అద్భుతమైనటువంటి నరేంద్ర సరోవరం దర్శించండి. ఆ నరేంద్ర సరోవర్లో ఇక్కడ మనం చూస్తున్నాము రెండు తెప్పోత్సవాలు ఉన్నాయి, రెండు రథాలు. ఒక రథంలోనేమో మదనమోహన్ శ్రీదేవి భూదేవి, ఇంకొక రథంలోనేమో శ్రీ రామగోవింద ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు తిరిగి మందిరంలోకి వెళ్తున్నారు. మందిరంలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ బయటకు వస్తారు. మళ్ళీ అప్పుడు 3 సార్లు నరేంద్ర సరోవరం చుట్టూ తిరుగుతారు. హరే కృష్ణ.